Hello friends, welcome to Dhana ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పోలేరమ్మ తల్లికి పొంగలైతే పెట్టుకుంటున్నాము. ఇక పొద్దున్నే లేసేసి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసేసుకొని మా వదిన అయితే పొంగలైతే పెట్టేసింది. నేనైతే ఇంకా మిగతా పనులు చేసుకున్నాను అనమాట. పూజ అయితే ఫినిష్ అయితే చేసేసుకున్నాను. ఇక పూజ అయిపోయిన తర్వాత కోడికి పసుపు పూసి కుంకుమ అయితే పెడుతున్నారనమాట. మా వదిన చెప్తుంటే మా పాప అయితే పెడుతుంది. మాకేందంటే మొన్న పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ జరిగిన తర్వాత సండే అంటే తిరునాళ్ళు జరిగిన 3 డేస్ తర్వాత పోలేరమ్మకైతే పెట్టుకున్నారనమాట. మాకైతే ఇంట్లో బాగాలేదనేసి మేమైతే పెట్టలేదు. ఇక నెక్స్ట్ వీక్ పెట్టుకుందామనేసి అనుకున్నాము. ఆ రోజు రానే వచ్చేసింది ఆదివారం. ఇక పూజ అయితే ఫినిష్ అయిపోయింది. అమ్మవారికి అయితే ప్రసాదము, పువ్వులు, వేప ఆకులు, అలాగే పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అయితే తీసుకుని వెళ్తున్నాం అనమాట. కోడిని తీసుకొని ముందైతే వెళ్ళారనమాట బైక్ మీద. ఇక మేమైతే వెనక ప్రసాదం అయితే తీసుకొని వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి మాకు జస్ట్ ఒక 5 మినిట్స్ పడుతుందనమాట గుడి దగ్గరికి. మాకు అన్ని దగ్గర దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఇంకా మా పిల్లలైతే మా పాపనైతే వీడియో అయితే తీయమని చెప్పాను. మొత్తం అయితే తీయలేదనమాట. అక్కడక్కడ కొంచెం క్లిప్స్ అయితే తీసేసింది. సండే ఆ రోజు మాకు ఒక ముగ్గురేమో పెట్టుకున్నాం. మాతో మేము అంటే మాకంటే ముందు ఇద్దరైతే పెట్టారనమాట పొంగలి, తర్వాత మేము ఆ రోజు ముగ్గురు అయితే పెట్టారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పెద్దమ్మ తల్లికి మళ్ళీ మేము పెట్టుకోవాలి, అదొకటి పెండింగ్ పడింది. నెక్స్ట్ మంత్ మా హస్బెండ్ హైదరాబాద్ పోయి వచ్చిన తర్వాత పెట్టుకుందామని ఫిక్స్ అయి ఉన్నాము. అప్పుడు కూడా మీకు వీడియో షేర్ చేస్తాను. ఇక మా మామ అయితే వచ్చేసాడు కోడిని కోయాలనేసి. గుడి చుట్టూ ప్రదర్శనలు అయితే తిరుగుతున్నాము, 3 చుట్లు తిరుగుతున్నాము. ఇక మా వదిన పిల్లలు మేమంతా అయితే వచ్చేసామన్నమాట. వీడియో చూడండి, పై ఎట్లా అంటే అట్లా వాడి తీసిందనమాట. కరెక్ట్గా పట్టుకొని తీయమంటే ఎట్లా అంటే అట్లా తీసింది. ఇక మేమైతే గుడి చుట్టూ తిరుగుతున్నాము.
అక్కడ చూసారు కదా కోడి తలకాయలు, అంటే అమ్మవారికి కోసి అక్కడ పెట్టేస్తారనమాట.
ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ వేసేసి లోపలికి వచ్చేసి దండం అయితే పెట్టుకుంటున్నాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంట్లో నిమ్మ చెట్టు ఉంది, నిమ్మకాయలు తీసుకొద్దామని అనుకున్నాం కానీ మర్చిపోయామన్నమాట. ఇక సర్లే నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకొద్దామనేసి అనుకున్నాము. అసలు ఐడియానే లేదు. మా వదిన గుర్తు చేసింది, నిమ్మకాయలు అవి తీసుకొచ్చుంటే బాగుండేది అనేసి. ఇక ప్రసాదం అన్నీ అక్కడ పెట్టేస్తున్నాము. బయట కూడా ప్రసాదం పెట్టేసేసి దండం అయితే పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాం అనమాట.
కింద పడుతుంది.
ఇక్కడ ఏం జరుగుతుందంటే డిస్కషను, మా వదినని నన్ను కొబ్బరికాయ కొట్టమన్నారు. మా వదిన వచ్చేసి మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాము, నువ్వు ఎప్పుడో ఒక్కసారి కదా వచ్చేది, వచ్చేసి నువ్వు కొట్టు అని చెప్పింది. ఇంకా మా అబ్బాయి వచ్చేసి కొబ్బరికాయ తీసుకొని కొడతా అన్నాడు. అది చూడండి డ్యాన్స్ చేస్తున్నాడు.
వచ్చిండు. టీవీ పెడుతుంటాం అనుకో, టీవీ యూట్యూబ్ దా పెట్టేస్తా.
ఇంకా లోపల మళ్ళీ దండం పెట్టేసేసుకొని అంటే బయటకైతే వచ్చేసామన్నమాట. నేను కొట్టిన కొబ్బరికాయ ఏమో ఉప్పులు ఉప్పులుగా అయింది, మా బావడేమో కొట్టగానే రెండు ఉప్పులు అయింది. చూడండి నేను కొట్టిన కొబ్బరికాయ ఉప్పులుగా అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడైతే లాస్ట్ అమ్మవారికి కోడినైతే బలిస్తున్నారు ఇట్లా. ఇంకా కోడిని ఇట్లా చేసిన తర్వాత తలకాయ అక్కడే పెట్టేసి ఆ కోడి తలకాయ మీద వాటర్ వేసేసి దండం పెట్టుకుంటారు 3 సార్లు. ఇక కోడిని అయితే తీసుకుని వెళ్తున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Next video అయితే మళ్ళీ కలుద్దాం.